నమస్తే, welcome to Y news. నకిలీ మద్యం కుట్రకు ప్రధాన కేంద్రం తాడేపల్లి ప్యాలెసేనని, జగన్ రెడ్డి నకిలీ మందుతో దండిగా డబ్బును దోచుకున్నారని అనకాపల్లి ఎంపీ డాక్టర్ సీఎం రమేష్ ఆరోపించారు. ఒక్క అవకాశం అంటూ అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి తన విధ్వంసకర పాలనతో ఆంధ్రప్రదేశ్ను అధోగతి పాలు చేశారని ఆయన మండిపడ్డారు.
మద్యాన్ని ఏ విధంగా ఆక్షన్ వేసి షాపులలో లాటరీ పద్ధతి పెట్టి గవర్నమెంట్కు నాణ్యతమైన సరఫరా చేస్తూ డిపార్ట్మెంటు అలాగే రేట్లు కూడా తగ్గించి చేస్తుంది. మీరు పెంచి పోషించిన ఈ లిక్కర్ మాఫియాను ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ ఏ విధంగా అరికడుతుందో మనం చూస్తున్నాం. ఇతను ఈరోజు ప్రెస్ పెట్టి లిక్కర్ గురించి, ఈ విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ గురించి మాట్లాడుతున్నాడు. ఏమని చెప్తాడు? హైటెక్ సిటీ ఒక స్మాల్ బిల్డింగ్ అంట, చిన్న బిల్డింగు, చిన్న ప్రాజెక్ట్. ఈరోజు ప్రపంచంలోనే హైటెక్ సిటీ అనేది పెద్ద ల్యాండ్ మార్క్. ఆ హైటెక్ సిటీ వచ్చిన దానివల్లనే హైదరాబాద్లో ఒక సైబరాబాద్ అనే సిటీ తయారైంది. ఈరోజు ప్రపంచంలో అత్యంత ఫాస్ట్గా గ్రో అయ్యి ఈరోజు ప్రపంచ దేశాల్లో న్యూయార్క్, సింగపూరు, లండన్తో పోటీ పడుతూ హైదరాబాదు డెవలప్ అవుతుంది. దానికి కారణం ఫౌండేషను ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇది యావత్తు ప్రపంచం అంతా కూడా అగ్రి అవుతోంది. మీరు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే పొలిటికల్ కాదు, ఎవరు పిలిపి ఇవ్వాల. ప్రపంచ దేశాల్లో ఎక్కడెక్కడ IT ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడ వచ్చి నిరసన తెలిపారు. అది చాలు. ఈరోజు ఎవరు కూడా అక్కడ ఈ ప్రాంతం సైబరాబాద్ ఏ విధంగా డెవలప్ అయిందంటే, మీరు చెప్తున్నారు చిన్న ప్రాజెక్ట్ అని. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అది ఒక చిన్న ప్రాజెక్ట్, 6 ఎకరాల్లో హైటెక్ సిటీ అని. ఆడ ఎంత ప్రాజెక్టు, ఎన్ని ఎకరాల్లో చేశారనేది కాదు. ఆ ప్రాంతం ఫస్ట్ అక్కడ మైక్రోసాఫ్ట్ తీసుకురావడం, హైటెక్ సిటీ పెట్టడం, గూగుల్ తీసుకురావడం, అక్కడ గోల్ఫ్ కోర్సు ఇవ్వడం, ఎంఆర్ రావడం, ఇవన్నీ కూడా ఏ విధంగా చంద్రబాబు నాయుడు చేశారు, దాని తర్వాత ఏ విధంగా డెవలప్ అయింది మన కళ్ళకు కనపడుతుంది. మీరు చెప్తున్నారు చిన్న ఎగ్జాంపుల్, చిన్న ప్రాజెక్ట్ అని. అక్కడ చిన్న పిల్లల్ని అడిగితే కూడా ఈరోజు ఎవరు ఈ సైబరాబాద్ డెవలప్మెంట్ కారకులు అనేది రాజకీయాలు పక్కన పెడదాం. కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ ఎవరిని అడిగితే కూడా చంద్రబాబు నాయుడు పేరు చెప్తారు. అటువంటిది ఈరోజు నువ్వు హైటెక్ సిటీ అనేది చంద్రబాబు నాయుడు చిన్న ప్రాజెక్ట్ చేస్తే ఆయన చెప్పుకుంటున్నాడు. చేసిన తర్వాత ఎవరైనా కూడా మంచి చేసిన తర్వాత అంత డెవలప్మెంట్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు చెప్పుకునేది తక్కువ, ప్రజలు మాట్లాడుకునేది ఎక్కువ. అక్కడ ఈరోజు డేటా సెంటర్ గురించి మాట్లాడుతున్నాం.